Hi andi andariki, welcome back to my channel Komala tailoring and vlogs. So ఇవాళ మనము ఇక్కడ ఉంది కదండి పట్టు శారీ, దీంతో ఫ్రిల్ మోడల్ లాంగ్ ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చు అనేది చూద్దామండి. ఈ వీడియోలో అయితే కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. సో ఒకసారి మొత్తం శారీని అంతా నేను చెక్ చేసుకుంటున్నానండి, శారీ ఎలాగా ఉంది ఏమి అని. ఇది చూస్తున్నారు కదండి, కొంగు ముందర వన్ మీటర్ వరకు ఇలా డిజైన్ అయితే ఎక్కువ ఉందండి. సో అందుకనేసి నేను ఏం చేస్తున్నాను అంటే కొంగు ప్లస్ ఆ ముందర ఉన్న ఎక్స్ట్రా ఉన్న డిజైన్ క్లాత్ని అయితే నేను కట్ చేసేస్తున్నానండి. కట్ చేసి దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే అది వేరే ఇది వేరే అయిపోతుంది కదా, అందుకని దాన్ని అయితే పక్కన పెట్టేసుకొని మిగిలిన క్లాత్ని ఫో ఫోల్డింగ్స్ అయితే చేసేసుకొని పైన ఉన్న బార్డర్ని అయితే తీసేస్తున్నానండి. నేను పైన ఉన్న బార్డర్ని తీసేసి మిగిలిన క్లాత్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఎందుకంటే కింద మనము లాంగ్ ఫ్రాక్కి కింద అనమాట ఫ్రిల్ పెట్టే క్లాత్ ఇది. సో దీన్నే మిడిల్ లేక్ అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి ఒకటి వస్తుంది కదా, అందుకోసం అనేసి నేను సగానికి కట్ చేసి ఆ రెండింటిని ఫోల్డ్ చేసి మధ్యలోకి అయితే ఒక ఖర్చు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఫ్రిల్ పెట్టినప్పుడు అది కరెక్ట్గా మిడిల్ లేకి వచ్చేటట్టు ఒక ఖర్చు అయితే పెట్టుకుంటున్నానండి. ఖర్చు పెట్టేసుకొని దీన్ని మడత వేసేసుకొని ఇంకా దీంతో మనకు పని లేదనమాట, దీన్ని మడత వేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేయడానికి లైనింగ్ తీసుకున్నానండి. ఓపెన్స్ అనేటివి మన వైపుకి, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్ వైపుకి ఉండేలాగా పెట్టుకొని సో స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకున్నానండి. మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు కుడుతున్న లాంగ్ ఫ్రాకు నడుము వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి, చూపిస్తున్నాను కదా. ఓపెన్స్ అయితే మన వైపుకే ఉన్నాయి. బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఒక పాదం మందం జస్ట్ అంటే ఒక కాలు ఇంచుకి ఒక మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే అక్కడ ఉక్సులు పట్టి దారాలు పట్టి వస్తుంది కాబట్టి జస్ట్ ఒక మార్క్ చేసుకొని నేను ఇప్పుడు కట్ చేస్తున్నది నడుము లూజు ముప్పై రెండు అనమాట. అంటే ఎనిమిది ఇంచీలకు ఒక మార్క్ చేసుకున్నాను. ఎక్స్ట్రా టక్స్ కోసం ఒక ఇంచు, కుట్లలేకి రెండు ఇంచీలు. బ్లౌజ్ ఇది పొడవు వచ్చేసి పదమూడున్నర, నేను కుచ్చు ఖర్చులకి కలిపి పద్నాలుగున్నర ఇంచి అంటే వన్ ఇంచ్ కలిపి పద్నాలుగున్నర ఇంచి తీసుకున్నాను. నెక్కు షోల్డర్ ఆరు ఇంచీలు తీసుకుంటున్నాను. ఎందుకు ఆరు ఇంచీలు తీసుకుంటున్నాను అంటే నేను ఇది పార్ట్ నెక్ కట్ చేస్తున్నాను అనమాట, అందుకోసం అనేసి ఆరు ఇంచీలు తీసుకొని కింద కూడా ఆరు ఇంచీలకు ఒక మార్క్ చేసుకొని సో చంక డౌన్ అయితే నేను ఆరు ఇంచీలకు మార్క్ చేసుకొని స్కేల్ సహాయంతో ఈ విధంగా లైన్స్ని అయితే మార్క్ చేసుకొని సో ఇప్పుడు మనము చంక రౌండ్ తీసుకోవాలి కదా, దానికోసం స్ట్రైట్గా ఒక లైన్ చేసుకొని సో వన్ అండ్ హాఫ్ ఇంచుకి అయితే మార్క్ చేసుకొని ఒకటిన్నర ఇంచులకి ఆమ్ రౌండ్ స్కేల్ సహాయంతో రౌండ్ వచ్చేటట్టు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ లైన్ మీద నేను చెస్ట్ లూజ్ని అయితే మార్క్ చేసుకుంటున్నాను. నడుము లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ వస్తుందండి. అంటే నేను తొమ్మిది ఇంచీలు చెస్ట్ లూజ్ తీసుకొని మిగిలిన రెండు ఇంచీలు ఖర్చుల కోసం అయితే మార్క్ చేసుకున్నాను. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ లైన్స్ అన్నిటిని మార్కింగ్ చేసి స్ట్రైట్గా స్కేల్తో అయితే మార్కింగ్ చేసేసుకున్నాను.
ఇది ఇప్పుడు ఇది వచ్చింది కదండి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను నెక్కు షోల్డర్ మార్క్ చేస్తున్నాను. షోల్డర్ కోసం మూడు ఇంచీలు, నెక్కు కోసం మూడు ఇంచీలు. సో నెక్ డౌన్ వచ్చేసి నేను బ్యాక్ నెక్ కదా తొమ్మిదిన్నర ఇంచీలకి మార్క్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది పార్ట్ నెక్, నేను మూడు ఇంచీలు తీసుకుంటున్నాను నెక్ వెడల్పు అనేది. సో ఈ విధంగా మూడు ఇంచీల నుంచి పైనకైతే ఒక లైన్ గీసి డబ్బా షేప్ని అయితే డ్రా చేసుకున్నాక మూడు ఇంచీలకి ఒక మార్క్ చేసి హాఫ్ ఇంచీకి ఒక మార్క్ చేసి స్కేల్ సహాయంతో ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నానండి. ఎందుకంటే ఇది పార్ట్ నెక్ కాబట్టి సో నేను ఈ విధంగా అనేది మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో ఈ విధంగా అయితే నేను రౌండ్ అయితే చేసుకుంటున్నాను. పార్ట్ కోసం కూడా నేను ఇదే స్కేల్ని యూజ్ చేసేసి సో ఈ విధంగా సింపుల్గా అయితే గీసేసుకున్నానండి. ఇది మనం కట్ చేసిన తర్వాత మనకి ఈజీగా పార్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ టక్స్ కోసము మనం తీసుకున్న కొలతలో నుంచి టేపును సగాలకు ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకొని పొడవు అయితే నాలుగు ఇంచీలకు వేస్తున్నానండి. నాలుగు ఇంచీలకు వేస్తున్నాం. ఇప్పుడు మనం టక్కు కోసం అక్కడ వన్ ఇంచ్ వదిలేసాం కదా, సో దాన్ని అయితే నేను అక్కడ వదిలేసిన క్లాత్ని ఇక్కడైతే చేసేసి అది భుజంకి ఎదురుగ్గా అన్నమాట. సో ఆ విధంగా మనకు టక్కు పడింది అంటే భుజాలు జారకుండా ఉంటాయన్నమాట. సో ఇది థర్టీ టూ సైజ్ అండి. ఇది పార్ట్ నెక్ అనమాట, అది నేను రాస్తున్నాను అక్కడ. సో ఇది మనకు బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో ఈ విధంగా అయితే కొలతలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్ని చెక్ చేస్తున్నాను. నాకు ఏడు ముక్కాలు ఇంచి కావాలండి, వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకున్నాను. సో నాకు కరెక్ట్గా అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఇవన్నీ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను నెక్కులు అయితే ఇప్పుడు కట్ చేయనండి. నేను నెక్కులు కట్ చేయకుండా మిగిలిన భాగాన్నంతా మార్కింగ్ చేసినట్టుగానే నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంబడే నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇది అన్నమా ఇది బ్యాక్ పార్ట్ అన్నమాట. ఎందుకు బ్యాక్ ఓపెన్స్ వస్తాయి కాబట్టి సో రెండు పీసులు వచ్చినాయండి. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చే మార్కింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇది ప్రింట్ నేను కట్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవడానికి ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్, ఫోల్డింగ్ అనేది మన వైపుకి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే దీనికి ఓపెన్ బ్యాక్ కాబట్టి. సో ఈ విధంగా ఫ్రంట్ క్లోజ్డ్ ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకి పెట్టేసి బ్యాక్ పార్ట్ మనం ఇందాక కాలించి ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, అది ముందుకే పెట్టేసి సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా ఫస్ట్ మనము నీట్గా ఒక మార్కింగ్ని అయితే చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే బ్యాక్ పార్ట్ని పెట్టేసి నీట్గా మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేకి ఫస్ట్ నేను చూస్తున్నాను కదండి, ఇది చంక లోతు తీయడం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ తిరిగే చోటు మనం హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలండి. నేను ఈ విధంగా హాఫ్ ఇంచి అయితే కొలిసేసి చూపిస్తున్నట్టుగా చిన్నగా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఇది మనం ఎక్స్ట్రా కుట్లలేక రెండు ఇంచీలు ఉంటుంది కదా, ఆ రెండు ఇంచీలకి దాటిపోకూడదు అనమాట మనం తీసే చంక రౌండ్. సో అంత లోపలికే ఉండాలి. అందుకనేసి నేను ఈ విధంగా మార్కింగ్ చేసేసి దాంట్లోకైతే కలిపేసుకున్నాను. ఇప్పుడు నెక్కు షోల్డర్ కోసము షోల్డర్ మూడు ఇంచీలు, నెక్ మూడు ఇంచీలు.
ఫ్రంట్ నెక్ అనేది నేను సిక్స్ ఇంచెస్కి తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇది నెక్ వెడల్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ తీస్తే మనకు డౌన్ అవుతుందన్నమాట. అందుకని వన్ ఇంచు లోతు పెట్టేసి సో ఈ విధంగా వన్ ఇంచు లోతు వచ్చేలాగా పెట్టి రౌండ్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసము ముందు నుంచి రెండున్నర ఇంచుకి పెట్టుకొని ఆ తర్వాత ప్రిన్సెస్ కట్టు టక్ వే చూపిస్తున్నాను కదా, అది రెండు ఇంచీలకు పెట్టుకొని సో అది అక్కడి నుంచి మూడున్నర ఇంచుకి పెట్టుకొని నేను చెస్ట్ పాయింట్ అయితే టెన్ అండ్ హాఫ్ ఇంచుకి పెట్టి మార్కింగ్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి మూడున్నర ఇంచుకి అయితే మార్క్ చేసుకొని సో ఇప్పుడు ఇందాకే మనం కింద పెట్టుకున్నాం కదా, దాని నుంచి రెండున్నర ఇంచుకి పైకి ఒక లైన్ మార్క్ చేసి అది మధ్యలో వన్ ఇంచుకి సో వన్ ఇంచుకి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని దాని నుంచి మనం ఏం చేయాలంటే ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో ఇట్లా కర్వ్ లాగా గీసాము అంటే మనకు ప్రిన్స్ కట్ అనేది చాలా బాగా వస్తుందండి. సో అందుకని నేను కర్వ్ స్కేల్ యూజ్ చేసి గీసాను. అక్కడ నుంచి మనము చంక రౌండ్ తిరిగే చోటికి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఈ రౌండ్ స్కేల్తోనే మనం గీసేసుకున్నాము అంటే ప్రిన్సెస్ కట్టు చాలా అంటే చాలా బాగా వస్తుందండి. సో అందుకని నేను ఎప్పుడూ కూడా ఆ స్కేల్ని యూజ్ చేస్తాను. ఇప్పుడు మనకు ప్రిన్స్ కట్లో ఆ పార్ట్ మనం తీసేస్తాం కాబట్టి క్లాత్ తక్కువ వస్తుంది, అందుకోసమని నేను ఒకటి కాలు ఇంచి ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఒకటి కాలు ఇంచి ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా పైకి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను స్కేల్ సహాయంతో. ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ కదా, సో ప్రిన్స్ కట్ బ్లౌజ్లో మనము అది తీసినప్పుడు ముందర పార్ట్ ఇది కట్ చేసేసినప్పుడు మన క్లాత్ అనేది ఇక్కడ తక్కువ వస్తుంది కాబట్టి అందుకని అక్కడ ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. సో ఫ్రంట్ అనేది మనకు క్లోజ్లో ఉంటుంది. సో ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా నీట్గా మార్కింగ్ చేసిన వెంబడే కటింగ్ చేయాలండి. సో ఆ పీస్ని కట్ చేసి పక్కన పెట్టేసి సో ఈ విధంగా మార్కింగ్ చేసిన వెంబడే నీట్గా కటింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేస్తున్నానండి దీనికైతే నేను ఒకేసారి. సో ఈ విధంగా ఫ్రంట్ నెక్కును కూడా కటింగ్ చేసేసుకునేసి చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనం చంకలు లోతు తీసాం కదా, సో ఆ లోతు తీసిన లైన్ వెంబడి కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇది మనం కట్ చేస్తున్నది ప్రిన్సెస్ కట్ అండి, long frock frill model long frock అనమాట. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాము, front part back part front part రెండు రెడీ అయినాయి మనకు. ఇప్పుడు హ్యాండ్స్ను కట్ చేయాలి. హ్యాండ్ను కట్ చేయడం కోసం క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్లో తీసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ వైపుకు ఉండేలాగా పెట్టేసుకొని ఇప్పుడు మనము హ్యాండ్ లెంత్ ఎంత పెట్టుకోవాలి అనేది చెక్ చేసుకోవాలండి ముందుగానే. సో నేనైతే హ్యాండ్స్ వాళ్ళు పొట్టి హ్యాండ్సే పెట్టమన్నారు, అందుకోసమని నేను హ్యాండ్ లెంత్ ఒక ఫైవ్ ఇంచెస్ అలా పెడదాం అనుకుంటున్నానండి. సో ఫైవ్ ఇంచెస్ పెట్టాలి అంటే మనం ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే వన్ ఇంచి కలిపి నేను మొత్తానికి సిక్స్ ఇంచెస్ డ్రా చేసుకో మార్కింగ్ చేసుకొని అదే సిక్స్ ఇంచెస్కే చివర్లో కూడా మార్కింగ్ చేసి చంక డౌన్ కోసము త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసి ఈ విధంగా స్కేల్తో లైన్స్ని అయితే డ్రా చేసుకున్నానండి.
నాకు ఇప్పుడు చంకలు ఇది రౌండ్ అనేది ఎంత వచ్చింది, ఏడు ముక్కాలు ఇంచు వచ్చింది. సో అదే ఏడు ముక్కాలు ఇంచుని అక్కడ మార్క్ చేసుకొని హ్యాండ్ లూజు ఐదు ముక్కాలు వచ్చిందండి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం రెండించీలు ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక ఒక మార్కింగ్ వేసి ఈ రెండింటిని స్కేల్ సహాయంతో ఈ విధంగా కలిపేసుకొనేసి ఈ విధంగా చిన్నగా మనం రౌండ్ ఇచ్చుకున్నాము అంటే హ్యాండ్ అనేది మనకు హ్యాండ్ కటింగ్ అని కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. జస్ట్ రౌండ్ చేసుకొని రౌండ్ చేసిన వెంబడినే ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్ కటింగ్ మనకు చాలా సింపుల్గా అయిపోతుంది. ఏ విధమైన క్రాస్లు లేకుండా మనకు హ్యాండ్ ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. నాకైతే చంక పీసులు పడతాయండి రెండు ముడతలకి మాత్రమే. సో అందుకని నేను చంక పీసులను కూడా ఈ లైనింగ్లో నుంచి తీసేసి చెక్ చేసుకుంటున్నాను, సరిపోతుంది. పక్కన పెట్టేసినాక ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మనము, ఎక్కువ డిజైన్ ఉన్నది దాన్ని తీసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసేసి ఇందాక మనం లైనింగ్లు కట్ చేసేసాం కదా, సో అవి పెట్టుకొని ఫస్ట్ నేను చెక్ చేసుకుంటున్నానండి. అంటే మనకు క్లాత్లో ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది, బ్యాక్ పార్ట్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా నాకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు నేను దీన్ని ప్రిన్సెస్ కట్ కో ప్రిన్సెస్ కట్ కదా ఇది, ఇవి అయితే నేను దీన్ని కటింగ్ చేసేస్తున్నానండి పీసులుగా చూ చూపిస్తున్నట్టుగా. సో ఈ విధంగా కట్ చేసేసి ఇక్కడ టక్స్ ఇచ్చుకుంటున్నాను చూడండి. అట్లా టక్స్ ఇచ్చుకొని ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ని ఇప్పుడు మనము ఇవి పీసులు ఎక్కడ అడ్జస్ట్ అవుతాయి అని మరొకసారి చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము ఒక కాలించి అంత ఎక్స్ట్రానే పెట్టుకోవాలి కాబట్టి మెయిన్ పీస్ని, అందుకని నేను మరీ కట్ చేసి చెక్ చేసుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండింటిని ఈ విధంగా అయితే క్లాత్ మీద పరిచేసి సో ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఒక పాదం మందం లేదా అరించి ఎక్స్ట్రా వచ్చేటట్టే పెట్టుకొని మనము కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. జారే క్లాత్లు అయితే ఇంకా కొంచెం ఎక్కువే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇదేమంత జారదు కాబట్టి నేను జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా పెట్టుకొని సో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అండి. నెక్కులు అయితే ఇప్పుడు కూడా కట్ చేయలేదండి నేను. సో నెక్కులు కట్ చేయకుండా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలాగా కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసి నీట్గా ఏదైతే ఇంత ఉంటే అంత కటింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయిపోయాయి కదా, ఇవి రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇవి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకోవడానికి ఈ క్లాత్ అయితే నాకు సరిపోతుందండి, అందుకని దీన్ని కటింగ్ చేసేసి మిగిలిన క్లాత్ అయితే నాకు అవసరం లేదు, పక్కన పెట్టేసుకుంటున్నాను. దీంట్లో నుంచి ఇప్పుడు చెక్ చేసుకుంటున్నానండి, రెండు హ్యాండ్స్ నాకు వస్తాయా లేదా, సరిపోతుందా సరిపోదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి హ్యాండ్.
సో కొద్దిగా కొంచెం అయితే పీస్ పడుతుందండి. నేను అది మిషన్ మీద కుట్టుకునేటప్పుడు పీస్ అనేది కట్టుకొని మళ్ళీ కుడతానండి. సో ఒకసారి చెక్ చేసేసుకొని ఇవన్నీ కటింగ్ అయిపోయింది కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అయిపోయింది. ఇప్పుడు నేను దీనికోసము లంగాకి లైనింగ్ అండి. లైనింగ్ కోసం అయితే నేను ఏం చేస్తున్నానంటే నేను ముప్పై ఆరు ఇంచీలు పొడవు పెడుతున్నానండి. లైనింగు మెయిన్ పీ మెయిన్ అయితే ముప్పై ఎనిమిది ఇంచీలు పెడుతున్నాను. దీన్ని చూడండి, లైనింగ్ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని, అంటే ఇది మొత్తం ఇప్పుడు మనకు ఫోర్ ఫోల్డింగ్స్ ఉందన్నమాట. ముప్పై ఆరు ఇంచీల పొడవుతో ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది మనకు. నేను ఏ విధంగా లైనింగ్ని ఎట్లా కుడతానంటే అండి, మామూలుగా మనం లంగా వేసుకుంటాం కదా శారీలో పెట్టికోటు, సో ఆ విధంగా సిక్స్ పీస్ లంగా లాగా కుట్టి నేను ఫ్రిల్ మోడల్ ఫ్రాక్ కానీ మామూలు ఫ్రాక్ కానీ జాయిన్ చేస్తాను అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి కింద గోల్డ్ అనేది బాగా వస్తుంది, పైన కుచ్చు పెట్టి ఎత్తుగా లేకుండా ఉబ్బెత్తుగా లేకుండా ఉంటుంది. సో దీనికోసం ఏం చేస్తున్నానంటే నడుము కొలతండి. మనకు నడుము మొత్తం ముప్పై రెండు, కుట్ల లేక మొత్తం కలిపి నలభై ఇంచీలకు వస్తుంది. నలభైలో నాలుగో భాగం ఐదు ఇంచీలు. దీన్ని అతుక్కోవడానికి ఒక కాలు ఇంచి ఎక్స్ట్రా పెట్టేసి ఐదు కాలు ఇంచుకి అయితే పెట్టేసి నేను ఒక మార్క్ చేసుకుంటున్నానండి చూపిస్తున్నట్టుగా. సో ఇదే విధంగా కిందను చూడండి, దానికి ఆపోజిట్లో ఐదు కాలు ఇంచుకి పెట్టేసి మార్కింగ్ వేసుకున్న తర్వాత చూడండి, టేపు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పెట్టేసి క్రాస్గా ఆ లైన్ నుంచి ఆ లైన్కి మార్కింగ్ వేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్. ఇది చూసే కష్టంగా ఉంటుంది కానీ అండి, ఒకసారి కుట్టామంటే చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత అది పైన ఫోల్డింగ్లో ఉంది కదా, ఆ ఫోల్డింగ్స్ని అయితే నేను రెండింటినీ కూడా కట్ చేసేస్తున్నానండి. కట్ చేసి మళ్ళీ మనము అవన్నీ కూడా పీసులన్నీ జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పొడవు అయితే నేను ముప్పై ఆరు ఇంచీలు చేసి తీసుకున్నాను కదండి, చెక్ చేసుకుంటున్నాను సరిపోయిందా లేదా అని. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని ఈ విధంగా క్రాస్గా తీసేసుకున్నామంటే సరిపోతుంది. ఇదండి. సో ఈ విధంగా లైనింగ్ని అయితే చూపిస్తున్నట్టు చేసేసి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ పక్క ఒక పీసు, ఈ పక్క ఒక పీసు వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టుకున్నామంటే మనకు బాగుంటుందండి లుక్ అనేది. సో ఇదండి మనం frill model long frock cutting ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియో చూసారు కదా. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అండి అన్నీ నేను చూడండి చూపిస్తున్నట్టుగా ఆరు పీసుల్ని కటింగ్ అయితే చేసేసుకునేసి సో ఇవన్నీ కూడా ఫోల్డింగ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.